Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది kobbari junnu ఇంకా కొబ్బరి లడ్డు అండి. రెండు కూడా ఒకే వీడియోలో నేను పోస్ట్ చేస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏదైనా చేసి పెట్టాలంటే క్విక్గా ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఒకసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనకి ఆ కొబ్బరి కూడా చాలా వేస్ట్ చేయకుండా ఇలా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను కొబ్బరి పాలతో అలా kobbari junnu తయారు చేశాను. కొబ్బరి మిగిలిపోయింది కదా, ఆ మిగిలిపోయిన కొబ్బరితో కూడా ఇలా ఉండలు చుట్టుకొని చక్కగా బెల్లంతో తయారు చేసుకున్నానండి. చూడండి, నేను ఆ జున్నుని కట్ చేసి చూపిస్తున్నాను, ఎంత చక్కగా వచ్చిందో చక్కగా. ఎప్పుడైనా ఈజీగా చేసేయాలంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, నేనైతే ఇలా రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. ఇలా రెండు కొబ్బరికాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని నేను కప్స్లో మెజర్ చేసుకుంటున్నానండి. మనకి ఎన్ని కప్స్ వస్తాయో చూద్దామని చెప్పి ఇలా మెజర్ చేసుకుంటున్నాను కరెక్ట్గా. చూసారు కదా, నాకైతే ఇలా రెండు కొబ్బరి చిప్పలకి ఇలా రెండు కప్స్ అయితే వచ్చినాయి. మీరు ఇలా కప్స్లోనే చేసుకుంటే మీకు కరెక్ట్గా మెజర్మెంట్స్కి చక్కగా ఏమైనా పౌడర్స్ కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవాలన్నా మీకు చక్కగా సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఆ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ కొట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వాటర్ పోయకుండానే మిక్సీ కొట్టుకోండి. బాగా ఇలా ముక్కలుగా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే మనకి చాలా థిక్గా ఉండాలి కొబ్బరి, అందుకనే కొబ్బరి పాలు థిక్గా ఉండాలి కాబట్టి నేనైతే అసలు వాటర్ యాడ్ చేసుకోలేదు ఫస్ట్. ఇప్పుడు కొంచెం బాగా పేస్ట్ లాగా అవడానికి కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకొని నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ పెట్టుకుంటున్నాను. ఆ స్ట్రైనర్ పెట్టుకొని ఇప్పుడు నేను కొబ్బరి పాలను తీసుకుంటున్నానండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఒక స్పూన్తో చక్కగా ఇలా నొక్కుకుంటే మనకి కొబ్బరి పాలు దిగిపోతాయి చక్కగా. బాగా చిక్కగా తీసుకోండి, వాటర్ పోయకుండా, అప్పుడే మనకి టేస్టీగా వస్తుంది ఆ స్వీట్ కూడా. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి.
కొబ్బరి చాలా హెల్దీ కదండి. పిల్లలు ఎప్పుడైనా కొబ్బరి తినకపోతే ఒక్కసారి ఇలా కొబ్బరితో చేసి పెట్టేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా చాలా హెల్దీ కూడా పిల్లలకి. ఇలా అయితే నేను కొంచెం కొంచెం కొబ్బరి వేసుకొని కొబ్బరి పాలను అయితే తీసేసుకుంటున్నానండి. చూసారా, ఇలా నేను రెండు చెప్పులు వేసుకోవడం వల్ల ఇలా నాకైతే కొబ్బరి పాలు వచ్చినాయి. ఒకదానికైతే తక్కువ వస్తాయి. చూడండి, నేను ఇలా కొబ్బరిని అయితే స్టోర్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆ కొబ్బరితో అయితే తర్వాత లడ్డు చుట్టుకుంటాను. ఇప్పుడు ఇలా కొంచెం పాలు అయితే పక్కన పెట్టుకోవాలండి సపరేట్గా తీసుకొని. ఇప్పుడు దాంట్లోనే మనం ఆ కప్లో మనం ఒక హాఫ్ కప్ వరకు, హాఫ్ కప్ కూడా అవసరం లేదండి, వన్ బై ఫోర్త్ వేసుకుంటే సరిపోతుంది. మీ థిక్నెస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఇలా వన్ బై ఫోర్త్ అయితే వేసుకుంటున్నాను. ఇలాగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను, ఒక నాలుగు స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పాలలో మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఉండలు లేకుండా కలుస్తుందండి. అలా ఇలా కాకుండా మనం డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత యాడ్ చేసుకున్నామంటే ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు నేను కొంచెం ఒక హాఫ్ కప్ వరకు షుగర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనకు ఆ రెండు చిప్పలకి హాఫ్ కప్ షుగర్ అయితే సరిపోతుందండి. ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది కదా కొబ్బరి, కొబ్బరి తక్కువ తక్కువగానే తీసుకోవాలి దాంట్లోకి మనం షుగరు. ఇప్పుడు ఆ షుగర్ని కూడా మిగిలిన పాలల్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను నేను. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఏ స్వీట్లో కానీ మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా అన్ని టేస్ట్ని కూడా అడ్జస్ట్ చేస్తుంది సాల్ట్ వేసుకుంటే. అంతేకాని ఎక్కువ వేసుకోవద్దండి, ఒక చిటికెడే వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ తీసుకొని ఆ కొబ్బరి పాలను ఆ ప్యాన్లో వేసుకుంటున్నాను చూడండి. వేసుకొని సిమ్లోనే చక్కగా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అడుగు పడుతుంది, అంతేకాకుండా ఉండలు కట్టేస్తుంది. అందుకని దగ్గరుండే చక్కగా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కానీ అది ఇలా చూ చూసారు కదా, కొంచెం కొంచెం మారుతుంది మనకి జున్నులాగా. ఆ టైంలోనే మనం సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చక్కగా స్లోగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా అయితే చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకుంటూనే ఉండాలండి మనకి జెల్లీలా అయ్యే వరకు. ఇలా చక్కగా మిక్స్ చేసుకుంటే మనకి ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుందండి. చూడండి, ఈ ప్రాసెస్ ఇక్కడ ఇలా వచ్చే వరకు మనం చక్కగా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనకు ఆ మిశ్రమం అంతా దగ్గర పడిపోయిన తర్వాత నేను ఇలా ఆ గాజు బౌల్లోనే వేసుకుంటున్నానండి. మీ దగ్గర స్టీల్ ఉన్న ప్లాస్టిక్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. నేను ఇలా అయితే ఈ గాజు బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఆ మిశ్రమం అంతా తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. పెట్టుకుంటే మనకి kobbari junnu రెడీ అయిపోతుంది. ఇది చల్లారాకే పెట్టుకోండి, అప్పుడే మీకు చాలా బాగుంటుంది. ముందే చెప్తున్నాను, చల్లారిపోయిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక గంట రెండు గంటలు. ఇప్పుడైతే కొబ్బరి మిగిలిపోయింది కదా, ఆ కొబ్బరితో మనం లడ్డు అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఆ ప్యాన్లో నేను కొంచెం ఇలా గీ అయితే వేసుకున్నానండి. గీ వేసుకొని ఒకసారి మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం జీడిపప్పు, తర్వాత కిస్మిస్, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. నేనైతే ఇలా జీడిపప్పు ఇంకా కిస్మిస్ ఇంకా పుచ్చిగింజలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అవి బాగా వేగిన తర్వాత చూడండి, ఇప్పుడు మనకి పాలు తీగ మిగిలింది కదా కొబ్బరి, ఆ కొబ్బరిని అయితే వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఆ గీలో చక్కగా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేనైతే కొంచెం గీ కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేస్తున్నానండి, ఫుల్లో పెట్టుకోలేదు. దగ్గరుండి మొత్తం ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకుంటున్నాను. నేనైతే దీంట్లో బెల్లమే యూస్ చేస్తున్నానండి. మీకు కావాలంటే పంచదార యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే బెల్లంలోనే యాడ్ చేసుకొని చేసుకుంటున్నాను ఈ లడ్డూనైతే. నేను చాలా తక్కువ వేసుకున్నానండి బెల్లం కూడా, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. షుగర్ కానీ బెల్లం కానీ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, అందుకనే నేనైతే తక్కువగానే యాడ్ చేసుకున్నానండి. నాకైతే నేను యాడ్ చేసుకున్న ఆ బెల్లం అయితే నాకు సరిపోయింది కరెక్ట్గా.
చూసారు కదా, ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇలా ప్లెయిన్గా తినేయచ్చు, లేదంటే ఉండలు చుట్టుకోవచ్చు. నేనైతే చల్లారిపోయిన తర్వాత ఉండలు అయితే చుట్టుకుంటున్నానండి. ఆ ఉండలు చుట్టే వరకు కూడా ఆగరండి పిల్లలు, అంత ఇష్టంగా తింటారు. మా వాళ్ళు అయితే ఆ ఉండలు చుట్టేదాకా కూడా ఆగలేదు అసలు. నేను ఈ వీడియో కోసం అయితే ఉండలు అయితే చుట్టి చూపిస్తున్నాను మీకు. ఉండ కూడా చక్కగా వస్తుందండి. ఇలా మన చేతికి కొంచెం గీ అప్లై చేసుకొని చక్కగా ఉండలు చుట్టుకోవాలి. ఆల్రెడీ కొబ్బరిలో ఎలాగో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి చక్కగా వస్తాయండి ఉండలు కూడా. వేడి మీద ఉండగానే చుట్టుకోండి, చల్లారిపోతే మనకు ఉండరాదు. చూడండి, నేనైతే ఇలా ఉండలు చుట్టేసుకున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా హెల్దీ అయిన కొబ్బరి ఉండలు ఇంకా kobbari junnu రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో తయారు చేసుకొని చూడండి, చాలా హెల్తీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి ఎప్పుడైనా మిగిలితే ఈ ప్రాసెస్ ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు kobbari junnu చూసేద్దాం ఎలా రెడీ అయిందో. చూసారు కదా, నేను ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకున్నానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలా నేను కొబ్బరి లడ్డూల మీద అయితే ఇలా కొంచెం బాదం ఇంకా పిస్తాతో గార్నిష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇలా మనం తిరిగేసి పెడితే ఇలా గాజు బౌల్లో నుండి తిరిగేస్తే ఇలా వచ్చేసింది చూడండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మా పిల్లలు కూడా వీడియో కూడా షూట్ చేయనీయలేదు నన్ను, మధ్యలో వస్తూనే ఉన్నారు ఎప్పుడు పెడతానని నేను. చూడండి, ఇలా నేనైతే బాదం పిస్తా ఇంకా మింట్ లీఫ్తో గార్నిష్ చేసేసుకున్నాను. చూసారే ఎంత బాగా జెల్లీలా వచ్చిందో. ఇప్పుడు నేనైతే ఒక పీస్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా కేక్ ముక్క కట్ చేసినట్టు ఎంత చక్కగా వచ్చిందో చూసారా. ఇలా నొక్కితే కూడా ఎంత ఫ్లఫీగా ఎంత చక్కగా వచ్చిందో, చూస్తేనే నోరూరిపోతుంది కదా ఎప్పుడు తిందామని. చూడండి, మా బాబు కూడా ఎంత ఇష్టంగా తిన్నాడంటే, మా చిన్నోడు కూడా.
మమ్మీ వీడియో తీయి నేను చెప్తాను అని అన్నాడు. అందుకని వాడిని కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా చాలా ఇష్టంగా తిన్నాడండి వాడైతే. నాకు అదైతే సరిపోలేదు కూడా అసలు. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయిందండి స్వీట్. ఒకే వీడియోలో నేను ఇలా రెండు రకాల స్వీట్లు చూపిస్తున్నాను. ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోతే మాత్రం మీరు పడేయకుండా వెంటనే ఇలా కొబ్బరితో చేసి పెట్టేసేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ my channel. ఇది నా కొత్త ఛానల్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.